ఒకప్పుడు విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన గొప్ప రాజు శ్రీకృష్ణ దేవరాయలు. ఆయనకు న్యాయం, ధర్మం, ప్రజల క్షేమం అంటే ఎంతో ప్రీతి. ప్రజలు ఆయనను దేవుడిలా గౌరవించేవారు. కాని రాజుగారు తన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో, అధికారులు నిజాయితీగా పనిచేస్తున్నారో లేదో తెలుసుకోవడానికి తరచూ మారువేషంలో నగర వీధుల్లో తిరిగేవారు. ఒక రోజు రాజు సామాన్యుడిలా మారువేషం ధరించి బజార్కి వెళ్ళాడు. అక్కడ ఒక పేద రైతు తన చేతిలో కొద్దిపాటి ధాన్యం పట్టుకుని బాధగా కూర్చున్నాడు. రాజు దగ్గరకు వెళ్ళి, ఎందుకిలా బాధగా ఉన్నావు? అని అడిగాడు. రైతు కన్నీళ్లతో, అయ్యా, నా పొలానికి పన్ను ఎక్కువగా వేశారు. నేను కష్టపడి పండించిన పంట అంతా అధికారుల చేతిలో పోయింది అన్నాడు. ఇది విని రాజు హృదయం కలచివేసింది. అక్కడే ఉన్న ఒక అధికారి రైతును బెదిరిస్తూ, ఇలా మాట్లాడితే ఇంకా కష్టం అన్నాడు. రాజు ఇది గమనించి ఏమీ చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తరువాత రోజు రాజసభలో శ్రీకృష్ణ దేవరాయలు అధికారులను పిలిపించారు. రైతును కూడా సభకు రమ్మని ఆదేశించారు. రాజు అధికారులను ప్రశ్నిస్తూ, ప్రజలపై పన్నులు ఎలా వసూలు చేస్తున్నారు? అని అడిగాడు. అధికారులు అబద్ధాలు చెప్పారు. అప్పుడు రాజు గట్టిగా చెప్పాడు, నిన్న నేను మీ పనులన్నీ నా కళ్లతో చూశాను అని తన నిజ స్వరూపం వెల్లడించారు. అందరూ భయపడ్డారు. రైతు రాజుగారి పాదాల వద్ద పడి, ప్రభూ, న్యాయం చేయండి అని వేడుకున్నాడు. రాజు దయతో రైతును లేపి, నువ్వు ధైర్యంగా నిజం చెప్పావు. నీకు న్యాయం జరుగుతుంది అన్నారు. ఆ అవినీతి అధికారులను శిక్షించి, రైతుకు పన్ను మాఫీ చేసి, ధాన్యానికి సరైన ధర ఇప్పించారు. ప్రజలందరూ ఆనందంతో, జై శ్రీకృష్ణ దేవరాయలు అని నినదించారు. రాజు చిరునవ్వుతో, రాజ్యం నిలబడేది బంగారంతో కాదు, ప్రజల విశ్వాసంతో అన్నారు. నీతి: కుడి చూపుడు వేలు నిజాయితీ, న్యాయం ఉన్నచోటే మంచి రాజ్యం ఉంటుంది.